రాలుతున్న కాయలు, సన్నగిల్లిన ఆశలు, తెగుళ్లతో మిర్చి రైతుల దిగాలు, కోయకుండానే బూజు పట్టిపోతున్న కాయలు, లక్షల్లో నష్టపోతామని సాగుదారుల్లో ఆందోళన అని ఆంధ్రజ్యోతి ఆదివారం పేపర్లో ప్రకాశం ప్రకాశం జిల్లా ఎడిషన్లో ఓ వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. పీసీపల్లి, డిసెంబర్ ఇరవై ఒకటి, ఆంధ్రజ్యోతి. మిర్చికి కొమ్మ తెగులు సోకింది. కాపు దశకు వచ్చిన సమయంలో తెగుళ్లు సోకడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గతేడాది మిర్చి ధరలు ఆశాజనకంగా ఉండడంతో ఈ సంవత్సరం మండలంలో పెద్ద ఎత్తున మిరప సాగు చేశారు. తలకొండపాడు, కమ్మవారిపల్లి, లక్ష్మక్కపల్లి, వరిమడుగు, పీసీపల్లి, చెరుకూరివారిపల్లి, పెద్దన్నపల్లి, పెదర్లపాడు, వేపగుంపల్లె తదితర గ్రామాల్లో భారీగా మిర్చి పంటను సాగు చేశారు. మొక్క నాటినప్పటి నుంచి పూత వచ్చే వరకు ఎటువంటి తెగులు లేకుండా పైరు ఏపుగా పెరిగింది. అయితే పూత కాస్త పిందెగా మారి కాపు దశకు వచ్చిన క్రమంలో కొమ్మ తెగులు ఆశించింది. తెగులు సోకిన కొమ్మలకు తొలుత బూజు పడుతోంది. అనంతరం కొమ్మ చివర్ల నుంచి మొదలు వరకు చెట్టు ఎండిపోతుంది. కాయలు రాలిపోతూ ఉన్నాయి. తొలుత మిరప తోటల్లో అక్కడక్కడా కనిపించిన ఈ కొమ్మ తెగులు క్రమేపీ ఉధృతమై తోట మొత్తం వ్యాపిస్తుంది. ఈ తెగులు సోకిన చెట్లన్నీ కొమ్మలు విరిగిపోయి పంట కళ్ల ముందే ఎండిపోతోంది. తెగులు అదుపు చేసేందుకు రైతులు ఎన్నిసార్లు రసాయనిక మందులు పిచికారీ చేసినా అదుపులోకి రావడమే లేదు. తోటి రైతులతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిన మందులన్నీ పిచికారీ చేస్తున్నా పెట్టుబడి వ్యయం పెరుగుతోందే తప్ప తెగుళ్లు అదుపులోకి రావడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎకరం పొలంలో మిర్చిని సాగు చేసిన రైతులు కౌలు, మిరపనారు, దుక్కి, ఎరువులు, పురుగు మందులు, నాట్లు, కలుపు, కూలీలతో పాటు ఇతర ఖర్చులు కలిపి సుమారు ఎనభై వేల నుంచి లక్ష వరకు ఖర్చయింది. మరో ఇరవై రోజుల్లో మిర్చి తొలి కోత కోసే సమయం సమీపించిన తరుణంలో కొమ్మ ఎండు తెగులు పంటను మింగేస్తుందని, తద్వారా తీవ్రంగా నష్టపోతామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు కొమ్మ తెగులు ఇలా ఉంటే మరికొన్ని పొలాల్లో అక్కడక్కడ కుచ్చు తెగులు కూడా మిరపను చుట్టుముడుతోంది. ఈ కొమ్మ తెగులు, కుచ్చు తెగులు దెబ్బకు రైతులు కోలుకునే పరిస్థితి లేదని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రామయ్య, రైతు, చవిటిపల్లి. కొమ్మ తెగులుతో ఆందోళన అని ఆయన అంటున్నాడు. ఆయన ఇంకేమంటున్నాడు విందాం. నేను మూడు ఎకరాల్లో మిరప పంటను నాటా. ఇప్పటి వరకు మిరప చెట్లు బాగా ఏపుగా పెరిగి ఆరోగ్యంగా ఉన్నాయి. ఫెంగల్ తుఫాను వచ్చిపోయిన తర్వాత అక్కడక్కడ కొమ్మ తెగులు సోకింది. పది రోజుల నుంచి ఆ తెగులు ఉధృతి ఎక్కువై తోటలోని మిగిలిన చెట్లకు వ్యాపిస్తూ ఉంది. దీంతో చెట్లకు ఉన్న కాయలు కుళ్ళిపోయి కోయకుండానే నేలపాలవుతున్నాయి. ఇప్పటికే మూడు లక్షల మూడు ఎకరాలకు సుమారు మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టా. ఎన్ని మందులు పిచికారీ చేసినా తెగులు అదుపులోకే రావడం లేదు. ఉద్యాన అధికారులు మిరప పంటను పరిశీలించి కొమ్మ తెగులు నివారణ మార్గాలు సూచించాలి. ఈ తెగులు అదుపులోకి రాకుంటే మిరప సాగు చేసిన రైతులకు లక్షలాది రూపాయలు నష్టం వాటిల్లుతుందని రామయ్య ఆందోళన వ్యక్తం చేశారు.